కి దేశమే ఫస్ట్ అంటూ ఉన్నారు.
ఇప్పుడు ట్రంప్కి అమెరికా ఫస్ట్కు, మోడీకి ఇండియా ఫస్ట్కు రెండు విధానాల వల్ల మేము కనెక్ట్ అయ్యామంటాడు. కానీ రెండు కనెక్ట్ అవుతాయా? ఇప్పుడు మోడీకి ఇండియా ఫస్ట్, నాకు ఇండియా ఫస్ట్, ట్రంప్కి అమెరికా ఫస్ట్ వల్ల మా ఇద్దరి మధ్య అనుబంధం ఏర్పడింది అన్నాడు. కానీ ఇది పరస్పర అనుబంధం ఉన్న అంశాలే కాదు. ఇప్పుడు అమెరికా ఫస్ట్లో భాగంగా హెచ్ వన్ బి వీసాలను తగ్గించాలి, ఎందుకంటే అమెరికాలో ఉండే వారికి ఉద్యోగాలు పోగొడుతున్నాయి. ఇమ్మిగ్రెంట్స్ ఇండియా నుంచి ఇప్పుడు ఈ హెచ్ వన్ బి వీసాల వల్ల సెవెంటీ టూ పర్సెంట్ ఇండియన్సే వాడుతున్నారు. అందువల్ల ఇండియా ఫస్ట్ యాంగిల్లో చూస్తే హెచ్ వన్ బి వీసాల ప్రోగ్రాం ఉండాలి, అమెరికా ఫస్ట్ యాంగిల్లో చూస్తే అది ఉండొద్దు అని make America great again అంటుంది. మరి రెండింటి మధ్య అనుబంధం ఎక్కడుంది? అమెరికా ఫస్ట్లో భాగంగా ఇండియన్ స్టీల్ పైన, ఇండియన్ అల్యూమినియం పైన, మన దేశ ఉత్పత్తుల పైన పెద్ద ఎత్తున ట్రంప్ సుంకాలు విధిస్తున్నాడు. అది అమెరికన్ ఫస్ట్. దానివల్ల అమెరికన్ స్టీల్ కంపెనీలు, అమెరికన్ అల్యూమినియం కంపెనీలు, ఇతర అమెరికన్ కంపెనీలు నిలబడతాయన్నది ట్రంప్ వాదన. దీనివల్ల ఇండియా ఫస్ట్ అవుతుందా? ఇండియన్ స్టీల్ కంపెనీలు దెబ్బతిన్నాయా? ఇండియన్ అల్యూమినియం కంపెనీలు దెబ్బతిన్నాయా? అంటే అమెరికా ఫస్ట్లో భాగంగా అమెరికాలోకి వస్తున్న వస్తువులపైన భారీగా ఇంపోర్ట్ డ్యూటీస్ వేస్తున్నాడు ట్రంప్. దానివల్ల ఇండియన్ కంపెనీస్ నష్టపోతే ఇండియా ఫస్ట్కి అమెరికా ఫస్ట్కి అనుబంధం ఎక్కడిది? ఇది వ్యక్తుల మధ్య అనుబంధం కాదు కదా, దేశాల మధ్య అనుబంధం కదా. మీకు ఇంకో మూడో ఉదాహరణ చెప్తాను. అమెరికాకు చెందినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, ఇతర ప్రొడక్ట్స్ ఇండియాలో అమ్ముకోనివ్వాలి. ఇది అమెరికా ఫస్ట్ భాగంగా ట్రంప్ అడుగుతున్నాడు. అంటే మా కంపెనీలు యథేచ్ఛగా భారతదేశంలోకి అడుగు పెట్టాలి, మా ప్రొడక్ట్స్ భారతదేశంలోకి అడుగు పెట్టాలి, మేము యథేచ్ఛగా భారతదేశంలో మా వస్తువులు అమ్ముకోవాలి అని ట్రంప్ అంటున్నాడు. దానివల్ల భారతీయ రైతులు దెబ్బతింటారు. మరి ఇండియా ఫస్ట్ అవుతుంది అది? అమెరికా ఫస్ట్ it self ఇది ఎగనెస్ట్ ఇండియా. మీకు అలాంటప్పుడు మరి అమెరికా ఫస్ట్ ట్రంప్కుంది, ఇండియా ఫస్ట్ నాకుంది. నిజంగానే ఇండియా ఫస్ట్ మోడీకుండి అమెరికా ఫస్ట్ ట్రంప్కుండి ఇద్దరు కలవకూడదు, కలుస్తున్నారని చెప్తున్నారు. ఎట్లా కలిస్తే చెప్పండి? ఇప్పుడు అమెరికా ఫస్ట్లో భాగంగా మనకు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు అమ్మా అమ్ముతున్నాడు. పాకిస్తాన్కి ఎఫ్ సిక్స్టీన్ విమానాలకు ట్రంప్ సహాయం చేస్తున్నాడు. Four hundred million dollar three hundred ninety three million dollar package ఇచ్చాడు. మరి ఇది అమెరికా ఫస్ట్లో భాగం, ఎందుకంటే అమెరికా అటు ఇండియా కంట్రోల్లో ఉండాలి, పాకిస్తాన్ కంట్రోల్లో. మరి ఇండియా ఫస్ట్లో అది భాగమా నాకు చెప్పండి? ఇప్పుడు అమెరికా అమెరికా ప్రయోజనాలకు ఉపయోగపడే ఈ నిర్ణయాలన్నీ భారత ప్రయోజనాలకు నష్టం కదా. హెచ్ వన్ బి వీసాలను తగ్గించడం కానీ, అమెరికా ఉత్పత్తుల్ని భారతదేశంలో యథేచ్ఛగా అమ్ముకొని ఇవ్వడం కానీ, భారతీయ స్టీల్, అల్యూమినియం భారతీయ ఉత్పత్తులపైన అమెరికాలో సుంకాలు వేయడం కానీ, అటు పాకిస్తాన్కు ఎఫ్ సిక్స్టీన్ విమానాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ అమెరికా ఫస్ట్కు ఉపయోగపడతాయి. కానీ ఇండియా ఫస్ట్ నష్టం కదా. మరి మోడీ ఎలా చెప్పగలుగుతున్నాడు ఇండియా ఫస్ట్ అమెరికా ఫస్ట్ మధ్య మధ్యనే కనెక్షన్ అంటే? ఈ రెండు పరస్పర విరుద్ధమైంది కదా. What is first for America ఇది ఇది వర్స్ ఫర్ ఇండియా కదా. మీకు అమెరికా ఫస్ట్ అనే పేరిట ట్రంప్ అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల ఇండియా దెబ్బతింటుంది, భారతదేశం నష్టపోతుంది. అలాంటప్పుడు మరి మోడీ ఎలా ఫ్రెండ్షిప్ చేస్తాడు? విచిత్రంగా ఉంది. మోడీ నాకు ఇండియా ఫస్ట్, మీకు ఇండియా ఫస్ట్ అంటే మీరు ట్రంప్ విధానాలు వ్యతిరేకించాలి, సమర్థించకూడదు. ఎందుకంటే ట్రంప్ విధానాలు భారతదేశం లాభం చేస్తున్నాయని చెప్పండి. ట్రంప్ విధానాలు భారతదేశ స్టాక్ మార్కెట్ను దెబ్బతీస్తాయి, భారతదేశ ఎగుమతులను దెబ్బతీస్తున్నాయి, భారతదేశ భద్రతకు ప్రమాదం తెస్తున్నాయి పాకిస్తాన్కి ఎఫ్ సిక్స్టీన్ వల్ల. అసలు ఇండియాకి ఏ రకంగా ట్రంప్ విధానం లాభమైతో చెప్పితే అమెరికా ఫస్ట్ వల్ల ఇండియా లాభపడింది నాకు ఒక్కటి చెప్పండి example. America first, make America great again వల్ల మేము నష్టపోతున్నామని సౌత్ కొరియన్ ప్రైమ్ మినిస్టర్ అంటున్నాడు, మేము నష్టపోతున్నామని యూరోపియన్ లీడర్లు అంటున్నారు, మేము నష్టపోతున్నామని అమెరికా మిత్రదేశాలైన కెనడా, మెక్సికో నాయకులు అంటున్నారు. కానీ అమెరికా ఫస్ట్ వల్ల మేము నష్టపోతున్నామని చైనా అంటుంది. కానీ ఒక్క భారత ప్రధానమంత్రి మాత్రం అమెరికా ఫస్ట్ వల్ల ఇండియా ఫస్ట్ లాభం అవుతుంది అంటే ఎట్లా? ఏ ప్రతిభ చెప్పండి? సౌత్ కొరియన్ ప్రైమ్ మినిస్టర్ అంత ఓపెన్గా మాట్లాడారు. విచిత్రం ఏంటంటే ఒక్క ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అమెరికా ఫస్ట్ను సమర్థిస్తున్నారు. ప్రపంచంలో ఏ నాయకుడు ఇండియా అమెరికా ఫస్ట్ విధానాన్ని సమర్థించడం లేదు. ఇది పూర్తిగా ప్రపంచాన్ని దెబ్బతీస్తుంది. ఆఖరికి అమెరికన్ ఎకానమిస్టులు కూడా వ్యతిరేకిస్తున్నారు. దీనివల్ల అమెరికన్ స్టాక్ మార్కెట్స్ కుదేలయ్యాయి, అమెరికన్ జీడిపి దెబ్బతింటోంది, అమెరికాకు ఇంటర్నేషనల్ స్టాండింగ్ తగ్గుతోందని అమెరికాలో కూడా వ్యతిరేకిస్తున్నారు. కానీ మన ప్రధానమంత్రి మాత్రం అమెరికా ఫస్ట్ చాలా గొప్ప విధానం, దానివల్ల ఇండియా ఫస్ట్ నాకున్నది, ఆయనకు అమెరికా ఫస్ట్ ఉన్నది. మీకు ఇండియా ఫస్ట్ ఉంటే అసలు ట్రంప్ను యాక్సెప్టే చేయకూడదు, ఎందుకంటే అది లాస్ కదా. ట్రంప్ విధానాల వల్ల మన దేశం లాభపడుతుంది నాకు చెప్పండి. ఏ అంశంలో ట్రంప్ విధానాల వల్ల భారతదేశం ప్రయోజనం పొందిందో చెప్పితే డెఫినెట్గా ఇండియా ఫస్ట్ ఉన్న ప్రైమ్ మినిస్టర్ మోడీ ట్రంప్ పట్ల అనుబంధం ఉండొచ్చు. అది ఏది చెప్పకుండా ఆయనకు అమెరికా ఫస్ట్, నాకు ఇండియా ఫస్ట్ అంటే ఇది పరస్పర విరుద్ధ లక్ష్యాలు కదా. ఇప్పుడు ఉదాహరణకు మీకు మీకు యాంకర్ ఫస్ట్ అనే విధానం మీకు ఉంటుంది, మీకు ఎక్కువ మాట్లాడాలని. నేను గెస్ట్ ఫస్ట్ అని నాకు ఉంటుంది, నేను ఎక్కువ మాట్లాడాలని. మీరు ఎక్కువ మాట్లాడితే నా నా తగ్గుతుంది, నేను ఎక్కువ మాట్లాడితే మీకు తగ్గుతుంది కదా. యాజ్ సింపుల్ యాజ్ that. ఇద్దరం కలిసి ఎట్లా మాట్లాడితే ఎక్కువ, మీరు ఎక్కువ టైం తీసుకుంటే నాకు నా టైం తగ్గుతుంది, నేను ఎక్కువ టైం తీసుకుంటే మీ టైం తగ్గుతుంది. ఇలా మరి రెండు ఫస్ట్ ఎట్లా కలుస్తాయండి? నాకు యాంకర్ ఫస్ట్ అన్నది రవిశంకర్ విధానం, గెస్ట్ ఫస్ట్ అన్నది నా విధానం. అందువల్లనే సారుకు నాకు మంచి అనుబంధం ఉందని మీరంటే తప్పు కదా అది. ఎందుకంటే మీకు ఫస్ట్ అంటే నాకు లాస్ట్, నా టైం తగ్గుతుంది, నాకు ఫస్ట్ అంటే మీకు లాస్ట్.
అందువల్ల ఇంత క్లియర్గా కనబడుతుంటే ఇక అమెరికా ఫస్ట్ విధానం ఏంటి? తప్పేం లేదు, ఒక దేశం పట్ల ఫస్ట్ ఉండడం తప్పలేదు. అమెరికా ఫస్ట్ విధానంలో భాగంగా ఒక స్వతంత్ర దేశమైన డెన్మార్క్ చెందినటువంటి గ్రీన్లాండ్స్ నాకు ఇస్తారా సస్తారా, నాకు అమ్మేయండి అంటున్నారు. ఇండియా ఫస్ట్లో భాగంగా మనం ఎక్కడైనా ఏ దేశ భూభాగాన్ని మేము కొంటాం, మాకు అమ్మేయండి అంటున్నామా? అమ్మకపోతే మిలిటరీ చర్యలకైనా వెనుకాడమంటున్నాం మనం అంటున్నామా? అమెరికా ఫస్ట్లో భాగంగా మన సౌత్ ఏషియాకి వచ్చి బంగ్లాదేశ్లో ఉన్న ఒక దీవిని సెయింట్ మార్టిన్ ఐలాండ్ అనుకుంటాను, పేరు గుర్తులేదు, ఆ ఐలాండ్ ఇస్తారా ఇవ్వకపోతే మీ అంత చూస్తామని హసీనా ప్రభుత్వాన్ని బెదిరించారు. మరి ఇండియా ఫస్ట్ విధానంలో మనం ఎక్కడైనా ఎవరైనా బెదిరిస్తున్నామా? అమెరికా ఫస్ట్ విధానంగా ఫార్టీ వన్ కంట్రీస్ పైన ట్రావెల్ రిస్ట్రిక్షన్స్ పెట్టారు. ఇండియా అలా పెడుతోంది ఎక్కడైనా ఇండియా ఫస్ట్ విధానంలో? అమెరికా ఫస్ట్ విధానంలో భాగంగా ఉక్రెయిన్లో పోయి పోయి వార్లో జోక్యం చేసుకుంటున్నారు, గాజాలో ఇజ్రాయిల్కు మద్దతుగా చేస్తున్నారు, హుతీ తిరుగుబాటుదారుల మీద పోయి అటాక్ చేశారు. ఇండియా ఎక్కడ అటాక్ చేసిందో నాకు చెప్పండి. ఇండియా ఫస్ట్ విధానంలో భాగంగా మనం ప్రపంచంలో ఏ దేశం పైనైనా దాడి చేశామా? ఇవాళ అమెరికా ఫస్ట్లో భాగంగా లక్ష బలగాలు యూరోప్లో ఉన్నాయి, వేల బలగాలు జపాన్లో ఉన్నాయి, మిడిల్ ఈస్ట్లో ఉన్నాయి అమెరికా ఫస్ట్ విధానంలో భాగంగా. మరి ఇండియా బలగాలు ఎక్కడన్నా ప్రపంచంలో ఉన్నాయా? మరి ఇండియా ఫస్ట్ విధానం, అమెరికా ఫస్ట్ విధానం ఇది ఇంపీరియలిస్ట్ విధానం. అమెరికా ఫస్ట్ విధానం ఇది ఒక రకమైన నియోకలోనియల్ విధానం. ప్రపంచంలో ఉన్న వనరులను నా చేతిలో పెట్టుకుంటాను. ఇవాళ ట్రంప్ ఏమంటున్నాడు? ఉక్రెయిన్ నీ దగ్గర ఉన్న టైటానియం, నీ దగ్గర ఉన్న యురేనియం, నీ దగ్గరున్న ఇతర రేర్ ఎర్త్ మెటల్స్, లీథియం నాకు ఇచ్చేయండి, యాభై శాతం నాకే కావాలంటాను. అది అమెరికా ఫస్ట్. రేపు అమెరికా ఫస్ట్లో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి వనరులన్నీ నాకు ఇచ్చేయండి అంటే ట్రంప్. మరి అది ఇండియా ఫస్ట్ అవుతుందా? మీరు చెప్పండి. అమెరికా మన భారతదేశం ఎక్కడైనా వేరే దేశాల్లో పోయి నీ దగ్గర నీ దేశంలో ఉన్న సహజ వనరులు ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఇచ్చేయండి అన్నమా మనం ఎక్కడన్నా ఎవరినైనా అన్నమా? అమెరికా ఫస్ట్లో భాగంగా ప్రపంచం అంతటా నేను జోక్యం చేసుకుంటాను, ప్రపంచంలో ఆధిపత్యాన్ని చెలాయిస్తానన్నది అమెరికా ఫస్ట్ విధానం. అది ఇండియా ఫస్ట్ ఎగనెస్ట్ కదా, ఇండియా అంగీకరిస్తుందా అది? అందువల్ల America first, India first, America first పేరిట జరుగుతుంది. అమెరికా ఫస్ట్ అంటే ఎవరు తప్పు కాదు, కానీ అమెరికా ఫస్ట్ పేరిట జరుగుతున్నది ఏంటంటే అమెరికా నా ఇప్పుడు నేను నాగేశ్వర్ ఫస్ట్ అనుకొని నా ఇంట్లో నేనుండి నేను బలంగా ఉంటే తప్పలేదు. నాగేశ్వర్ ఫస్ట్ అని నా పక్క నలుగురు ఇళ్ళల్లో అందరినీ నాలుగు దాన్ని నా జీవదూరు అనిపించుకుంటూ నాగేశ్వర్ ఫస్ట్ కాదు. అప్పుడు నా నాగేశ్వర్ ఫస్ట్, ఇది నైబర్స్ ఫస్ట్ కాదు. సో అందువల్ల అమెరికా ఫస్ట్ వల్లనే కదా ఇరాక్లో ప్రభుత్వం ఇవాళ ఇవాళ ఈ రకమైన రావణ కష్టం ఉంది. అమెరికా ఫస్ట్ వల్లనే కదా ఆఫ్ఘనిస్తాన్ మండుతోంది ఇప్పటికీ. అమెరికా ఫస్ట్లో భాగంగానే కదా లిబియా మండుతోంది. అమెరికా ఫస్ట్ భాగంలోనే కదా సిరియా మండుతుంది.
మరి ఇండియా ఫస్ట్ వల్ల ఎక్కడన్నా ప్రపంచంలో మంటలు ఉన్నాయా? మీరు ఎక్కడన్నా చూడండి, ప్రపంచంలో ఇండియా ఫస్ట్ అనే విధానం వల్ల ప్రపంచంలో ఎక్కడ ఎవరిపైన మన ఆధిపత్యం చెలాయించాం. ఇలా అమెరికా ఫస్ట్లో భాగంగా మొత్తం ప్రపంచాన్ని వంద వేల సార్లు నాశనం చేయగలిగిన అణ్వాయుధాలు ఉన్నాయి. ఇండియా ఫస్ట్ ఆయుధ ఆయుధంగా ఉన్నాయా ఎక్కడన్నా? అమెరికా ఫస్ట్లో భాగంగా నాగసాకి జపాన్లో పోయి ఆ అణుబాంబులు వేశారు. ఇండియా ఫస్ట్లో భాగంగా మనం ఎవరిపైన అణుబాంబులు వేసామా? అసలు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అనే మాటలు నిజంగా అర్థం కావడం లేదు. అమెరికా ఫస్ట్ ట్రంప్ అనుసరిస్తున్నాడు, నేను ఇండియా ఫస్ట్ అనుసరిస్తున్నా, మా ఇద్దరి మధ్య అదే అనుబంధం అంటే అమెరికా ఫస్ట్ వల్ల ఇండియా ఫస్ట్ కంట్రిబ్యూట్ అవుతుందా? అది ఫండమెంటల్ క్వశ్చన్ కదా. కంట్రిబ్యూట్ అయితే నాకు అభ్యంతరం లేదు. నిజంగానే మోడీకి ఇండియా ఫస్ట్ ఉంటే అమెరికా ఫస్ట్ ట్రంప్ ఫస్ట్ విధానాలు మాకు నష్టమని చెప్పాలి. సౌత్ ఆఫ్రికా ప్రైమ్ మినిస్టర్ చెప్తున్నాడు, మీకు యూరోపియన్ లీడర్లు చెప్తున్నారు ఓపెన్గా, ఈ అమెరికా ఫస్ట్ విధానాల వల్ల మేము నష్టపోతున్నాను. Mexican Claudia Sheinbaum Mexico prime minister చెప్తున్నారు, కెనడా ప్రైమ్ మినిస్టర్ చెప్తున్నాడు మాకు నష్టమని. కొత్త ప్రైమ్ మినిస్టర్ కూడా ఓపెన్గా చెప్పాడు ఈ అమెరికా ఫస్ట్ విధానాల వల్ల నష్టమని. కానీ ఒక్క ఇండియన్ ప్రైమ్ మినిస్టరే అమెరికా ఫస్ట్ వల్ల వల్ల నాకు ఆయనతో అనుబంధం ఉంది అంటే ఆశ్చర్యంగా ఉంది. అందువల్ల నేను అడుగుతున్నది ఏంటంటే, అయ్యా మోడీజీ, అమెరికా ఫస్ట్ వల్ల ఇండియా ఎక్కడ లాభపడ్డదో నాకు చెప్పండి. ఇండియా ఎక్కడ ఏ అంశం పైన అమెరికా ఫస్ట్ వల్ల లాభపడ్డది? ఉదాహరణకు మనం ఇండియా ఫస్ట్లో భాగంగా ప్రైమ్ మినిస్టర్ మోడీ విధానం ఏంటి? భారతదేశంలో మీరు టెస్లా కారు మ్యానుఫ్యాక్చర్ చేస్తేనే మీకు సుంకాలు తగ్గుతాయి. ఇది అమెరికా ఫస్ట్ విధానంలో కూడా అదే పాలసీ. మీరు అమెరికాలో టెస్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తేనే అమెరికాలో సుంకాలు తగ్గుతాయి. మరి ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేస్తానని అనే కండిషన్ అవహేళన చేస్తూ ట్రంప్ ఏమన్నాడు? It is unfair అన్నాడా లేదా? అంటే మరి ఇండియాలో టెస్లా మ్యానుఫ్యాక్చర్ చేయడం అన్ఫేర్ అని ట్రంప్ అంటుంటే, ట్రంప్ విధానాలు చాలా నాకు నచ్చింది, నేను ఆయనతో అనుబంధం చేసిన అని ప్రైమ్ మినిస్టర్ అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఇండియాలో టెస్లా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి, కానీ అమెరికాలో ఉద్యోగాలు పోతాయి అంటున్నాడు ట్రంప్. ట్రంప్ ఎంత క్లారిటీతో ఉన్నాడు చూడండి. ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ పెరిగితే అమెరికాలో నష్టం అవుతుంది, it is unfair అంటున్నాడు. మరి దాన్ని ప్రైమ్ మినిస్టర్ ఎట్లా సమర్థిస్తున్నారు నాకు అర్థం కాదు. ఇండియా ఫస్ట్లో భాగంగా మన దేశంలో ఉత్పత్తి చేయాలని మనం అంటాం, అమెరికా ఫస్ట్లో భాగంగా అమెరికాలో ఉత్పత్తి చేయాలంటాం. దానివల్ల నష్టపోతున్నామా లేదా? ఇలా అమెరికా ఫస్ట్ అనే విధానాల వల్ల భారతదేశం నుంచి ఇప్పటి వరకు ట్వెల్వ్ బిలియన్ డాలర్స్ ఈ మా మీకు ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ వెళ్ళిపోయింది ఈ ఏడాదిలో. దానివల్ల భారత స్టాక్ మార్కెట్ అంతా పతనమైంది. ఇది ఇండియా ఫస్ట్కి ఉపయోగపడుతుందా? అదంతా ఎందుకు అమెరికా ఫస్ట్లో భాగంగా డాలర్ వాల్యూ పెరుగుతుంది, ఇది ఇండియాకు ఉపయోగపడుతుందా? ఇది ఇండియా ఫస్ట్ అవుతుందా? ఎనభై ఎనిమిది డాలర్లు. రేపు అమెరికా ఫస్ట్లో భాగంగా వంద రూపాయలు చేస్తారు డాలర్కు. మేము ఇండియా ఫస్ట్ అండి, మాకు వందైనా మంచిది అన్నామా?
అసలు అమెరికా ఫస్ట్ వల్ల ఇండియా ఫస్ట్ కాదు. అమెరికా ఫస్ట్ వల్ల మా సౌత్ కొరియా నష్టపోతున్నాం, మెక్సికో నష్టపోతున్నాం, కెనడా నష్టపోతుంది, యూరప్ నష్టపోతున్న, ప్రపంచమంతా గగ్గోలు పెడుతుంది. ఒక్క భారత ప్రధానమంత్రి అమెరికా ఫస్ట్ అనేది ఇండియా ఫస్ట్ అనేది రెండు కనెక్షన్ ఉంది అని అంటున్నాడు. కనెక్షన్ లేదని ప్రపంచం అంతా అంటుంది. మరి దీనికి ఆన్సర్ చెప్పాలి కదా.
రైట్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో.